అన్నిటికీ మించి నీ అరాచకమైనటువంటి వ్యక్తిత్వం, నీ రాచరికపు వ్యవస్థ వ్యక్తిత్వం. నువ్వు తాడేపల్లి ప్యాలెస్లో ఉంటే, మహారాజు గారు లోపడుంటే ఏ మంత్రిని కలవు, ఏ ఎమ్మెల్యేని కలవు, ఏ ప్రజా సంఘాలను కలవు, ఏ ప్రజలను కలవు, ఏ ఉద్యోగస్తులను కలవు, నువ్వెవ్వరినీ కలవు. ఒకవేళ నువ్వు తమరు బయటకు వస్తే మాత్రం పరదాలతోటి బయటకు వస్తాడు, ఆ పరదాల మధ్యలో వెళ్తాడు. కానీ నువ్వు ప్రజల్లోకి వచ్చి ప్రజలకు ముఖం చూపించే పరిస్థితి లేదు. ఒక సభ పెట్టాడంటే దానికి కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సభ పెట్టి ఈ సభకు కూడా ఈ ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా వాడి, ఉద్యోగస్తులను వాడి, చివరికి అందరినీ వాడితే ఆ సభ మాకేదో విజయవంతమైందనేది మీకున్నటువంటి టెక్నాలజీ, మీకున్నటువంటి మీడియా ప్రచారాలు తప్ప ప్రజల హృదయాల్లో, ప్రజల మనసుల్లో ఎప్పుడు జనసేన తెలుగుదేశం సంకీర్ణ ప్రభుత్వం వస్తుందా, మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, మాకు రక్షణ ఉంటుంది, ఈ రాష్ట్రం అప్పుల బారి నుంచి బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది, సంక్షేమ కార్యక్రమాలు. ఇవాళ గిరిజన బిడ్డలు వచ్చారు, అడవి బిడ్డలు వచ్చారు. 14, 19 చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు మరి జీవో నెంబర్ 3 వల్ల మాకు ఎన్నో ఉపయోగాలు జరిగినాయండి. మా బిడ్డలు స్కూల్కి వెళ్తే బట్టలు ఇచ్చారు, బట్టలు కుట్టుకూలు ఇచ్చారు, సబ్బులు ఇచ్చారు, నూనె ఇచ్చారు, బెడ్షీట్లు ఇచ్చారు, అన్నీ ఇచ్చి మా బిడ్డలకు అనేక రకాలుగా చదువుకుంటానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తే, జగన్ రెడ్డి వచ్చిన తర్వాత ఇవాళ అడవి బిడ్డలకి, గిరిజన బిడ్డలకి కేవలం 4 జతలు బట్టలు ఇచ్చేసి మీరే కుట్టించుకోండి, మీకు ఏ రకమైన సబ్బులు లేవు, నూనెలు లేవు, మీ తిప్పలు మీరు పడండి, చదివితే చదవండి, చదవకపోతే పోండి అని అంటున్నారు. కాబట్టి మా గిరిజన బిడ్డలు, మా బిడ్డలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు వస్తారని ఎదురు చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి why not 175 కాదు జగన్ రెడ్డి, అసలు మీరు ఊహకూడందని రిజల్ట్ను ప్రజలు మీకు ఇవ్వబోతా ఉన్నారు. మీరు ఊహించరు, నేను సంఖ్య చెప్పను, కానీ మీరు why not 175 అంటున్నారు కదా, మీకు అంత దమ్ముగా మాట్లాడుతున్నారు కదా, ఎందుకు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారి కలయికను చూసి ఎందుకు భయపడుతున్నారు? అది ముందు ప్రజలకు చెప్పండి. మీ భయం ఎందుకు? మీ ఉలుకెందుకు? మీరు పవన్ కళ్యాణ్ గారిని ఏమనాలా, చంద్రబాబు నాయుడు గారిని ఏమనాలా అనేటువంటి ఒక విధానం అనేది ప్రజలు అసహించుకుంటున్నారు. వాళ్ళు సభలు పెట్టుకుంటే, వాళ్ళు కలిస్తే మీకు నొప్పి ఏంటి? మీకు ఎందుకు నొప్పి? దానికి చెప్పండి సమాధానం. కాబట్టి ఈ రోజున ప్రజలందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు, జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించటం ఖాయం. ఇప్పటికే బెంగళూరులో ప్యాలెస్లో ఆయన రంగులు వేయిస్తున్నాడు.
రిపేర్లు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తాడేపల్లి ప్యాలెస్ టు బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళటానికి సిద్ధమయ్యాడు జగన్ రెడ్డి తప్ప ఇక ప్రజా జీవితంలో ఉండడు. అందుకనే జగన్ రెడ్డి చాలా తెలివిగా నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి, ఒక్కసారి ఇవ్వండి అన్నాడు. జగన్ రెడ్డికి తెలుసు ఒక్కసారి జగన్ ఓటేస్తే జీవితంలో మళ్ళీ జగన్కు ఓటేయరన్న సంగతి జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాబట్టి ఒక్కసారే ఈ రాష్ట్రానికి ఒక్కసారే జగన్ రెడ్డి ముఖ్యమంత్రి, వాళ్ళ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళగలిగే సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారు అనేటువంటి ఆలోచనతో, ఆకాంక్షతో ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు.
నిన్న సరిగా జరగలేదు మీటింగ్ అని చెప్తున్నారు, అసలు ఎవరు రాలేదు, జనసేన తాకట్టు పెట్టారని పేరు నాని అందరూ చెప్తున్నారు.
పచ్చకామర్లోడికి లోకమంతా పచ్చ కనపడు. వాళ్ళకు మా ఆ జనాన్ని చూసి కళ్ళు బైర్లు కమ్మి మైండ్ బ్లాంక్ అయ్యి వాళ్ళ కళ్ళు కనపడట్లా, చెవులు వినపడట్లా. వాళ్ళు అలాగే మాట్లాడతారు. మేమే మా సభలు బ్రహ్మాండంగా జరిగినాయి, లక్షల మంది వచ్చారని వైసీపీ వాళ్ళు ఎందుకు చెప్తారు? మీ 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 సభలు ఏ రకంగా జరుగుతున్నాయో ప్రజలు గమనిస్తూ ఉన్నారు. వెళ్ళిన ప్రజలను పత్రికల వాళ్ళు అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారో సమాధానాలు మీకు అర్థమవుతూ ఉన్నాయి. నిన్న నేను వెళ్ళాను, అసలు 3 కిలోమీటర్లు ఆగిపోయింది ట్రాఫిక్. అసలు లోపల ఎంతమంది ఉన్నారో మేము వెళ్ళడానికే 2 గంటల సమయం పట్టింది లోపటికి. అసలు ప్రజలు సభాస్థలికి లోపలికి రావటానికి కుదరక లోపల ఎంతమంది ఉన్నారో అంత 200 మంది బయట ఉన్నారు. అది కళ్ళున్నోడికి కనపడుద్ది, ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి కనపడుద్ది. కాబట్టి ఇలాంటి పనికి మాలిన వాళ్ళకి కనపడదు. పనికి మాలిన మాటలు ఏదో జగన్ మెప్పు కోసం మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళు ప్రజల మెప్పు కోసం మాట్లాడటంలా.
అంటే సినిమా వాళ్ళు రాసిన స్క్రిప్ట్ పవన్ కళ్యాణ్ చదివాడని చెప్తున్నారు.
అసలు జగన్మోహన్ రెడ్డి పేపర్ చూడకుండా ఒక మాట మాట్లాడట్లే. ఆయనకి ఎవరు స్క్రిప్ట్ రాసిస్తా ఉన్నాడు? ఈయనకేమైనా త్రివిక్రమ శ్రీనివాస్ ఏమన్నా స్క్రిప్ట్ రాసిస్తున్నాడా జగన్ రెడ్డికి? ఎవరు ఏ రైటరు చెప్పమనండి. పవన్ కళ్యాణ్ గారు చూడకుండా మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతి మాట ఆయన పేపర్ పెట్టుకొని చూసే మాట్లాడుతున్నాడు. ఈయన స్క్రిప్ట్ రైటర్ ఎవరో ప్రజలకు చెప్పాలి.